డియర్ స్టూడెంట్స్, మనం ఇంతకుముందు మూడు వాదాల కోసం చెప్పుకోవడం జరిగింది. అందులో ఒకటి సంరచనాత్మకవాదము, రెండు కార్యకారణవాదము, మూడు ప్రవర్తనవాదము. అందులో ఉండేటటువంటి ముఖ్యాంశాలను చర్చించడం జరిగింది. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి వాదము మనోవిశ్లేషణవాదము. మనోవిశ్లేషణవాదము, దీనినే సైకో ఎనాలిసిస్ అని చెప్తామన్నమాట. దీనికి మూల పురుషుడు ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. దీని మూల పురుషుడు సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట. వ్యక్తుల యొక్క చింతనలు, వారి యొక్క అనుభూతులు, వారి యొక్క కలలు, వారి యొక్క పగటి కలలు మొదలైనటువంటి వాటిని విశ్లేషణ ద్వారా అర్థం చేసుకునేటటువంటిదే ఈ మనోవిశ్లేషణ సిద్ధాంతం అనమాట. మనోవిశ్లేషణ సిద్ధాంతం. మనోవిశ్లేషణ సిద్ధాంతంకు మూల పురుషుడు ఎవరని చెప్పాము? సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట. ఇది వ్యక్తుల యొక్క చింతనలను, వ్యక్తుల యొక్క అనుభూతులను, వ్యక్తుల యొక్క కలలను, వ్యక్తుల యొక్క పగటి కలలను, ఈ అంశాలన్నింటినీ కూడాను మనోవిశ్లేషణ ద్వారా అర్థం చేసుకోవచ్చు అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. అందరూ కూడా శరీరానికే జబ్బు ఉంటుంది అనుకుంటే మొట్టమొదటిసారిగా అయినా మనసుకు కూడా జబ్బు ఉంటుంది అని చెప్పి సైకాలజీలో ఒక అద్భుతమైనటువంటి అద్వితీయమైనటువంటి మార్పులకు బాటలు వేసేటటువంటి వ్యక్తి కూడా ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట. కాబట్టి పైన చెప్పలేనటువంటివి, అలాగే సమాజము ఆమోదించినటువంటి భావాలను, సమాజం ఆమోదించినటువంటి ఆలోచనలను, సమాజం ఆమోదించినటువంటి కోరికలను, అలాగే భయాలను కొన్నింటినన్నింటినీ కూడాను మన మనసు అనేటటువంటిది అచేతనంలోనికి ఎట్టివేస్తుంది. ఆ అచేతనంలోనికి పెట్టేటటువంటి అంశాలను మళ్ళీ చేతనత్వంలోనికి తేవచ్చు అనేటటువంటి ప్రయోగాలను చేస్తూ ప్రయోగపూర్వకంగా మనకి చెప్పినటువంటి వ్యక్తి సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట. కాబట్టి మొట్టమొదటిసారిగా శరీరముకే కాదు మనసుకి జబ్బు ఉంటుంది అని చెప్పేటటువంటి వ్యక్తి సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట. కొన్ని ఆలోచనలను, కొన్ని కోరికలను, కొన్ని చింతనలను సమాజానికి ఆమోదయోగ్యం కానటువంటివి మనిషి బలవంతంగా ఏం చేస్తాడు అంటే అచేతనంలోనికి పెట్టేస్తాడు అని చెప్పేటటువంటి మనోవిశ్లేషణ సిద్ధాంతకర్త ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ అనమాట. ఓకే, నెక్స్ట్ గెస్టాల్ట్ వాదము. గెస్టాల్ట్ వాదము. ఈ గెస్టాల్ట్ వాదము అనేటటువంటిది జర్మనీలో ఉండేటటువంటి ముగ్గురు మేధావుల నాయకత్వంలో ఈ గెస్టాల్ట్ వాదం అనేటటువంటిది నెలకొల్పబడింది అనమాట. అందులో వర్దిమరు, కోప్కా, కోహ్లర్. వర్దిమర్, కోప్కా, కోహ్లర్ వీళ్ళు ముగ్గురు కూడా జర్మన్కి సంబంధించేటటువంటి వాళ్ళు. అమెరికాలో స్థిరపడటం అనేటటువంటిది జరిగింది. అయితే ఈ గెస్టాల్ట్ వాదులు అనేటటువంటి వాళ్ళు వీళ్ళ ముగ్గురిని కూడా గెస్టాల్ట్ త్రయంగా మనం చెప్పడం అనేటటువంటిది జరుగుతుందనమాట. వీళ్ళు ఏం చేశారు? సంరచనాత్మకవాదము, కార్యకారణవాదము, ప్రవర్తనావాదముకి వ్యతిరేకంగా ఈ గెస్టాల్ట్ వాదం అనేటటువంటిది పనిచేసిందనమాట. మూడు వాదాలకి కూడా వ్యతిరేకంగా పనిచేసేటటువంటి వాదం ఏది అంటే గెస్టాల్ట్ వాదం. ఈ గెస్టాల్ట్ అనేటటువంటి పదం ఏ పదము అంటే జర్మన్ పదం అన్నమాట. గెస్టాల్ట్ అంటే ఆకృతి. గెస్టాల్ట్ అంటే ఏమిటి? ఆకృతి. ఇది ఏ భాషకు సంబంధించినటువంటి పదము అంటే జర్మన్ భాషకు సంబంధించినటువంటి పదము. అయితే ఏ వస్తువునైనా సరే విడివిడిగా కాకుండా మొత్తంగా చూడాలి, విడిభాగాలుగా కాదు అని వీళ్ళు చెప్పడం అనేటటువంటిది జరిగింది. ఇందులో వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. ప్రతిదీ కూడా విడివిడిగా కాకుండా ఏ వస్తువునైనా సరే మనం ఒకే దీనిగా చూడాలి అని చెప్పడం అనేటటువంటి జరిగింది. మొత్తంగా చూడాలి అని చెప్పారనమాట. గెస్టాల్ట్ వాదులు ప్రవర్తనను సంవేదనలు, ప్రతిమలు, అనుభూతులుగా ఇక్కడ విడగొట్టి పరిశీలించడాన్ని విమర్శించారనమాట. వీళ్ళు గెస్టాల్ట్ వాదులు మూడు విధాలుగా వాటిని విడగొట్టడం అనేటటువంటిది. దేనిని? మన యొక్క ప్రవర్తనను ఎన్ని విధాలుగా విడగొట్టడం? సంవేదనలుగా విడగొట్టడం, ప్రతిమలుగా విడగొట్టడం, అనుభూతులుగా విడగొట్టడం అనేటటువంటిది వీళ్ళు విమర్శించడం అనేటటువంటిది జరిగిందనమాట. ఈ మూడు విధాలుగా విడగొట్టి చూడాలనేటటువంటి వాదం అక్కడ ఏది? సంరచనాత్మక వాదం అనమాట. కాబట్టి వీళ్ళు సంరచనాత్మక వాదాన్ని కానీ, కార్యకారణవాదాన్ని కానీ, ప్రవర్తనావాదాన్ని కానీ ఈ మూడు వాదాలని కూడా వీళ్ళు ఆమోదించలేదనమాట. వీళ్ళు మూడు వాదాలని వ్యతిరేకించడం అనేటటువంటిది జరిగింది. మరి ఏమిటి వీళ్ళు అంతర్దృష్టి అభ్యసనంపై చేసినటువంటి ప్రయోగాలకి వీళ్ళు చాలా ప్రాముఖ్యత అనేటటువంటిది ఇవ్వడం అనేటటువంటిది జరిగింది.